మ కృష్ణుడేలా కృష్ణుడేల వచ్చనే వచ్చే నమ్మ కృష్ణుడేల వచ్చేనే మాయదారి కృష్ణుడొచ్చి మాయ చేసినే మాయదారి కృష్ణుడొచ్చి మహిమ చేసినే ఎలా వచ్చే నమ్మ కృష్ణుడేలా వచ్చేనే మాయదారి కృష్ణుడొచ్చి మాయ చేసినే మాయదారి కృష్ణుడొచ్చి మహిమ చేసేనే ఆ మాయదారి మహిమ చేసేనే ఉట్టి మీద పాలు పెరుగు ఎట్లా దించనే ఉట్టి మీద పాలు పెరుగు ఎట్లా దించనే కొట్టబోతే దొరకడం మా చిన్ని కృష్ణుడు నే కొట్ట ృష్ణుడేలా వచ్చేనే మాయదారి కృష్ణుడు వచ్చి మాయ చేసెనే ఆ మాయదారి కృష్ణుడు వచ్చి మహిమ చేసెనే ఆ మాయదారి కృష్ణుడు వచ్చి మహిమ చేసెనే చీరలన్నీ మూట కట్టి చిన్ని కృష్ణుడు చీరలన్నీ మూట కట్టి చిన్ని కృష్ణుడు పొన్నమాను పైన పెట్టి పంత మాడనే ఆ పొన్న మాను పైన పెట్టి పంత మాడనే ఎలా వచ్చెనమ్మ మాయదారి కృష్ణుడు వచ్చి మాయ చేసేనే ఆ మాయదారి కృష్ణుడు వచ్చి మహిమ చేసే ఆ మాయదారి కృష్ణుడు వచ్చి మహిమ చేసే కాలింది మడుగులో నకలయుడమ్మా కాలింది మడుగులో నకలయుడమ్మ పెద్దవాడు కాదు సకియ చిన్ని కృష్ణుడు ఆ పెద్దవాడు కాదు సఖియ చిన్ని కృష్ణుడు ఏల వచ్చెనమ్మ కృష్ణుడేల వచ్చెనే మాయదారి కృష్ణుడు వచ్చి మాయ చేసినే ఆ మాయదారి కృష్ణుడు వచ్చి మహిమ చేసినే ఏల వచ్చెనమ్మ కృష్ణుడేల వచ్చెనే మాయదారి కృష్ణుడు వచ్చి మాయ చేసిని ఆ మాయదా కృష్ణుడు వచ్చి మహిమ చేసే థ్యాంక్ యూ అండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్ ప్లీజ్ సపోర్ట్ మీ ఫ్రెండ్స్ చూసే ప్రతి ఒక్కరు ప్లీజ్ తప్పకుండా లైక్ చేయండి